వీడియో చూశాక కామెంట్లు కూడా గట్టిగా పెట్టండి. ఎవ్వరికీ దడవాల్సిన పరిస్థితి, బెదరాల్సిన పరిస్థితి లేదు, అవసరం లేదు. కామెంట్ సెక్షన్ దద్దరిల్లిపోవాలి. నా వీడియో కంటే కూడా కామెంట్ సెక్షన్ చూడటానికి జనాలు ఇష్టపడాలి. ఏదైనా సరే ధర్మానికి విరుద్ధమైనప్పుడు కామెంట్ సెక్షన్లో అభిప్రాయాలు కూడా అంతే గట్టిగా వాయిస్తూ ఉండాలండి. అప్పుడే హిందువుల స్వభావం ఎలా ఉంది, వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా స్థిరంగా ఉన్నారు ఇలాంటి అభిప్రాయాల గురించి అనే విషయం పబ్లిక్ బాగా తెలుస్తుంది. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇంతకు ముందైతే ఒకసారి చీరలు, చీరల అంచుల మీద, అలాగే డ్రెస్సుల మీద, వీటి మీద దేవుడి ఫోటోలు వేసిన అవి బాగా చూపిస్తున్నారు యూట్యూబ్లో. అలాంటి వాడకండి. దేవుడిని ఏంటి చీరల మీద కొంగుల మీద వేసుకుని తిరిగేది అని గట్టిగా వాయిస్తూ ఒక వీడియో చేస్తాను, జ్ఞాపకం ఉంది కదా. నాకు ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి, కొందరు నాకు మన ఫాలోవర్స్ ఎవరో కానీ వాట్సాప్లో పంపించారు బ్లౌజులు, రకరకాల డిజైన్స్లో కుట్టిన బ్లౌజుల మీద వెనక వైపున దేవుడి ఫోటోలు వేసుకుంటున్నారండి. అసలు ఒకసారి ఫొటోస్ అన్ని కూడా గమనించండి, దేవుడి ఫోటోలు ఎలా వేసుకుంటున్నారో చూడండి. చీరల వెనక జాకెట్ల మీద, చీరల మీద వేశారు, చీర అంచుల మీద, చీర కొంగుల మీద వేశారు, డ్రెస్సుల మీద వేశారు. ఈ వాల్మార్ట్ వాళ్ళు అయితే కొందరైతే చెప్పుల మీద కూడా దేవుడి ఫోటోలు వేసేసి దేవుడిని అవమానించారు. ఈ ఆడాళ్ళకైనా కనీసం బుద్ధి ఉండాలి. సరే, ఎవరెవరో చేశారు అన్ని మతస్థులంటే సరే, వాళ్ళ దాష్టికాలు మనం భరిస్తూనే ఉన్నాం, మనందరికీ తెలుసు, మనకి కాస్త అవగాహన కలుగుతుంది వాళ్ళు చేసుంటారులే ఈ పని అని. ఆడవాళ్ళు అయ్యుండి, హిందువులు అయ్యుండి, పవిత్ర భారతదేశంలో పుట్టి సంసారం చేస్తున్న స్త్రీలు అయ్యుండి మీకేమి సిగ్గు శరము బుద్ధి జ్ఞానము లేదా అని అడుగుతున్నాను. కడుపు అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ఈ పెంపకం పెంచారా మిమ్మల్ని? ఇలాంటి పెంపకాలు పెంచి పెద్ద చేస్తారా మిమ్మల్ని? యూట్యూబర్లని అడుగుతున్నాను. యూట్యూబర్లు కూడా కొందరు మన తెలుగు యూట్యూబర్స్ చాలా మంది చూస్తూ ఉంటారు ఈ ఛానల్స్, వీళ్ళు కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా బ్లౌజుల మీద కూడా వీప్ మీద దేవుడి ఫోటోలు వేయించుకున్నారు. కృష్ణుడు, గణపతి ఇత్యాది ఫొటోస్ అన్నీ కూడా బ్లౌజుల మీద ప్రింట్ చేసుకొని వేసుకుని తిరుగుతున్నారు. మీ మొగుడు ఫోటో వేసుకుని ఎవరన్నా కాదన్నారా? మీకు బాయ్ ఫ్రెండ్ కానీ ఇంకేదన్నా ఉంటే వాళ్ళ ఫోటోలు వేసుకుని తిరగండి, కాదన్నామా? దేవుడి ఫోటోలు ఏంటండి జాకెట్ల మీద వేసుకునేది? మీకేం సిగ్గు అనిపించట్లేదు, అసహ్యంగా లేదా? ఎందుకు దేవుడిని నడి రోడ్డు మీద పెడతారు? దేవుడికి ఒక మర్యాద అక్కర్లేదా? గౌరవం అక్కర్లేదా? భక్తి శ్రద్ధలు లేవా? సనాతన ధర్మాన్ని ఒక మర్యాదగా మనం గౌరవించి త్రికరణ శుద్ధిగా పాటించాలి. ఈ సత్సాంప్రదాయాలు ఇలాగే రక్షించి తర్వాత తరాల పిల్లలకి అందించాలి అనే ఒక ఆలోచన అసలు మీకు ఉంటుందా ఉండదా? మీరు నిజంగా హిందువులా లేకపోతే హిందూ ధర్మం పేరుతోటి ఆటలాడటానికి తయారయ్యారా చెప్పండి. ఇప్పుడు రకరకాల షాపింగ్ మాల్స్లో కూడా దేవుడి పేరు, దేవుడిని వెనక వేసి వీప్ మీద వేసుకున్న జాకెట్లు అమ్ముతున్నారండి. అవన్నీ కూడా హిందువుల షాపింగ్ మాల్స్ ఎలా అమ్ముతారు? షాపింగ్ మాల్స్ పేర్లేమో రకరకాల కామాక్షి, లక్ష్మీ సిల్క్స్ ఇట్లాంటి పేర్లు, అమ్మవారి పేర్లు పెడతారు. ఎందుకంటే హిందువుల్ని అట్రాక్ట్ చేయాలి. ప్రతి పండగకి డిస్కౌంట్లు పెట్టి చీరలు అమ్ముతున్నాం అమ్ముతున్నాం అనేసి హిందూ మహిళలను ఆ షాపులకి అట్రాక్ట్ చేయాలి.
వాళ్ళు కొనుక్కుంటేనే మీరు ఈ షాపింగ్ మాల్స్ పెట్టి కోట్లు సంపాదించుకుంటున్నారు. అలా హిందూ దేవతలను అవమానించడం ఏమిటి? ఈ జాకెట్ల మీద కూడా ఇలాంటి ప్రింట్లు వేసినవి చక్కగా ఈ మాల్స్లో కూడా ఇలా తగిలించి, ఆ హుక్స్కి ఆ స్టాండులకి తగిలించి మరీ అమ్ముతున్నారండి. ఇక జనాలు కూడా ఏంటంటే మనకి ఇష్టమైన దేవుడిది మనం బ్లౌజ్ మీద వేసుకోవాలి. ఒక బ్లౌజ్ మీద ఏం కర్మ, వీపు మీదే కాదు, ఈ సైడు ఈ చేతులు ఉంటాయి చూసారా బ్లౌజ్కి, ఆ చేతుల మీద కూడా మీకు తోచిన చోటల్లో వేసుకోవాలనుకుంటే మీ మొగుడు ఫోటో వేసుకోండి, లేదా మీ బాయ్ ఫ్రెండ్ ఫోటో ఉంటే వేసుకోండి. దేవుడి ఫోటో ఎలా వేసుకుంటారండి? బుద్ధి ఉండక్కర్లేదా? ఇప్పుడు దేవుడు మనకు అంతరాత్మగా ఉన్నాడు, కానీ మనకు ఆ విషయం అర్థమయ్యేంత వరకు కూడా ఆధారంగా ఫోటోలు విగ్రహాలు పెట్టుకుంటాం, పూజించుకుంటాం. పూజించుకునే సాంప్రదాయం మనకు ఉంది. అలాగే కొందరు ఏం చేస్తారు, ఇంట్లో సరే పూజ మందిరంలో ఉంటాడు, క్యాలెండర్ల మీద ఉంటాడు, ఫోటోలో ఉంటాడు అనుకోండి. ఇప్పుడు కారులో ప్రయాణం చేస్తూ ఉంటామంటే ఒక రక్షణ కోసం కారు ప్రయాణం చేస్తూ ఉంటాము, లేదంటే ఇలాగ ఏదైనా వెహికల్స్లో వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగకుండా మనం ఏదో దైవుడిని దేవుణ్ణి ధ్యానించుకుంటూ భగవన్నామం చేసుకుంటూ ఒక రక్షణ కోసమని కారులో అలాగే చిన్న దేవుడి విగ్రహం, దేవుడి బొమ్మ ఏదైనా పెట్టుకుంటారు. అది కూడా తప్పులేదు, ఎందుకంటే అందరికీ మనసులో గుర్తుంటాడు కదండి, కళ్ళ ముందు చూస్తూ ఉన్నప్పుడైనా గుర్తొస్తూ ఉంటాడు కాబట్టి పెట్టుకుంటారు, అంతవరకు తప్పేమీ లేదు. అలాగే కొందరు వెహికల్స్ వాటి మీద కూడా దేవుడి పేరుతో రాపించుకుంటారు, అది కూడా తప్పేమి లేదు. ఎందుకంటే వాళ్ళ వాహనము శుభప్రదంగా ఇంకొకళ్ళని గుద్దకుండా, వీళ్ళు పోకుండా వాళ్ళు పోకుండా నడిపినంతకాలం శుభప్రదంగా నడపాలి, ఎవరికి ప్రమాదాలు కలగకూడదు అనే ఒక ఉద్దేశంతో భగవంతుడి అనుగ్రహాన్ని ఆశించి వారు నమ్మిన దైవం ఫోటో కార్ల మీద బైకుల మీద వేసుకుంటారు, అంతవరకు తప్పేమీ లేదు. వాళ్ళు కట్టుకున్న ఒక ఇల్లు ఏదైనా ఉందంటే ఆ ఇంట్లో అన్ని శుభ పరంపరలు జరగాలి, కీడు జరగకూడదు, చెడు జరగకూడదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఇల్లు భగవంతుడిది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి ఇష్టమైన దేవుడి పేరు రాయించుకుంటారు. దేవుడి ఫోటో ఏదో మార్బల్ ఒక అది పెట్టించేసుకుంటారు, ఒక టైల్ పెట్టించుకుంటారు, దేవుడి టైల్ ఒకటి పెట్టించుకుంటారు, తప్పేమీ లేదు. చీరల మీద, లంగాల మీద, జాకెట్ల మీద కూడా దేవుడి ఫోటోలు వేసుకొని సింగారించుకొని తినడానికి మీకేమి సిగ్గు ఎగ్గు లేదా? తిరగాలనుకుంటే మీ మొగుడు లేడా? ఏ మీ మొగుడు అందంగా ఉండడా? ఏమాత్రం అసలు చూడలేవా మొగుడిని? మరి అందంగా ఉంటాడా ఉండడా? మొగుడైతే ఉంటాడు కదా, మొగుడు కూడా వేసుకోండి, ఎవరు కాదన్నారు? దేవుడు ఎన్న తేరగా దొరికాడా మీకు? జాకెట్ మీద వేస్తున్నారు, రేపొద్దుండి ఇన్నర్ వేర్ల మీద కూడా వేసుకుంటారుగా, సిగ్గు అనిపించట్లేదా? ఇలా చూపిస్తున్న యూట్యూబర్లని, ఇలాంటి ప్రచారం చేసిన యూట్యూబర్లని కఠినంగా బ్యాన్ చేయాలి. వీళ్ళు ఆడాళ్ళు కాదండి, తోడేళ్ళు. సనాతన ధర్మం అంటూనే మేము కూడా హిందువులు అంటూనే ఇలాంటివన్నీ చూపిస్తూ ఉంటారు. ఇప్పటికే దీపావళి బాణాసంచాల మీద, అలాగే రకరకాల మనం ప్రతిరోజు రోజువారీ వాడుకునే వస్తువుల మీద కూడా దేవుడి బొమ్మలు ప్రింట్ చేస్తుంటే అవి ఎలా తగ్గించే ప్రయత్నం చేద్దామా, ఎలా బ్యాన్ చేయించే ప్రయత్నం చేద్దామా అనే ఆలోచనలో ఉన్నాం మనం అందరం. చాలా మంది పాపం కామెంట్ సెక్షన్లో కూడా బాధను వ్యక్తం చేస్తూ ఉంటారు. మనం కొనుక్కునే బియ్యం బస్తాలు, వస్తువులు, నూనె ప్యాకెట్లు, ప్రతి వస్తువు మీద దేవుడి బొమ్మలు వేస్తున్నారండి, మనమేమో వాడుకున్న తర్వాత డస్ట్బిన్లు అయ్యారంటే ప్రాణం రావడం లేదండి అనేసి చెప్తూనే ఉంటారు. కరెక్టే కదా అనిపిస్తూ ఉంటుంది. ఇవి ఎలా తగ్గించాలి, వీళ్ళైతే ఇవన్నీ ఎలాగ బ్యాన్ చేయించాలి అనే ఆలోచనలో మనం ఉంటే వీళ్ళు చీరల మీద, లంగాల మీద, జాకెట్ల మీద కూడా దేవుడి బొమ్మలు. ఇదే దరిద్రం అనుకుంటే ఇవి చూసి ఇంకా కొత్త పుంతలు తొక్కుతున్న దరిద్రం ఇంకోటి వచ్చింది. కంసాల్లో దేవుడి బొమ్మలు ప్రింట్ చేయడం అన్నమాట.
కంచాల్లో కృష్ణుడు బొమ్మ, కంచాల్లో గణపతి బొమ్మ, కంచాల్లో లక్ష్మీదేవి బొమ్మ. మరలా ఆ కంచంలో అన్నం కలుపుకొని మీకు నచ్చినన్ని వేసుకుని తిని ఆ కంచాలు ఎంగిల్ చేయడం. టీ కప్పులు, కాఫీ కప్పుల మీద దేవుడి బొమ్మ, మరలా కాఫీ మనం తాగి ఎంగిల్ చేయాలి దేవుడిని. కలి ప్రభావం కాకపోతే ఇలాంటి విపరీత పోకట్లన్నీ కూడా ఈ హిందువులను చెప్పుకునే వాళ్ళకి నచ్చుతున్నాయి చూడండి, అది ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇల్లు మనమే కట్టుకున్నా, ఎంత కాస్ట్లీ టైల్స్ బాత్రూంలో అతికించినా, ఎన్ని కాస్ట్లీ సౌకర్యాలు బాత్రూమ్ నిండా పెట్టుకున్నా సరే బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో చేయాల్సిన పనులే చేస్తాం, అవునా కాదా? మన ఇల్లే ఖరీదైన బాత్రూమ్ కదా అని బాత్రూంలోకి వచ్చిన అన్నం తినము, బాత్రూంలో నిద్రపోము, బాత్రూంలో చదువుకోము, అవునా? మన దేవుడే అయినా కూడా, పరమాత్మ ఆరాధించే వాళ్ళకి కొంగు బంగారం అయినా కూడా మనకేదో అడిగే వాళ్ళు లేలే. సనాతన ధర్మంలో రిస్ట్రిక్షన్స్ పెద్దగా ఉండవు, స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్వేచ్ఛ అతిగా మీరిపోయి వీళ్ళు తప్పుడు చేష్టలు చేస్తున్నారు. దేవుడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలండి. పూజా మందిరంలో ఉంటే శోభస్కరంగా ఉంటుంది. ఇంట్లో చక్కగా ఒక గోడకు తగిలించుకొని పెట్టుకుంటే శోభస్కరంగా ఉంటుంది. ప్రమాదాలు లేకుండా మీ వాహనాల వరకు అలాంటి వాడికి వాడుకుంటే బాగుంటుంది. మీకు తోడుగా మీ బ్యాగ్లోనో పర్సులోనో పెట్టుకుంటే బాగుంటుంది. సెల్ ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఒంటి మీద గుడ్డలు వేసుకుంటారు మహిళలు, మరలా ఆ టైం గబాల పీరియడ్స్ వస్తాయి, చెమట ఎలాగో పోస్తూనే ఉంటుంది. అంటే ఇప్పుడు మీ ఒంటి చెమట, లేదంటే మీరు అనుకోకుండా బట్టలు కట్టుకున్నప్పుడు పీరియడ్స్లో ఉంటే ఆ దోషము మొత్తం అంతా కూడా మీరు దేవుడి ఫోటోలు వేసుకున్న జాకెట్లు చీరలు వేసుకుంటే ఆ ఫోటోలకు తగలాలన్నమాట. ఇలాంటి దోషాలు, ఇలాంటి పాప పనులన్నీ చేసి యూట్యూబ్ మాధ్యమంగా, అలాగే ఈ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా మాధ్యమంగా ప్రోత్సహిస్తున్నారు మీరు. వీళ్ళ పైన కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలండి. చట్టరీత్యా కూడా ఇలాంటివన్నీ బ్యాన్ చెయ్యాలి. ఇలాంటివన్నీ కూడా సనాతన ధర్మాన్ని చెడగొట్టి విపరీతమైన పోకట్లు సనాతన ధర్మం ముసుగులు ఆడవాళ్ళు చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటివి మీరు ఎక్కడ చూసినా కూడా గుర్తుపెట్టుకొని రిపోర్ట్లే కొడతారో లేకపోతే ట్రోల్ చేస్తారో కౌంటర్ వీడియోలు చేస్తారో వీళ్ళు భయపడిపోయి ఇలాంటి పనులు ఇంకా చెయ్యకుండా చెయ్యాలి. ఆ విధంగా చేసి మన మర్యాదను, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. నేను మాత్రం ఇలాంటివి చూసానంటే మీరు ఎంత పెద్ద యూట్యూబర్లైనా నేను లెక్క చేయను, లక్ష్య పెట్టను. ఖచ్చితంగా వీడియో చేసి అడిగి తీరుతాను, గుర్తుపెట్టుకోండి. నిజంగా హిందువులైతే, సనాతన ధర్మం పట్ల ప్రేమ, శ్రద్ధ, బాధ్యత ఉన్న వాళ్ళైతే ఇలాంటివి ఎక్కడ చూసినా కూడా తీవ్రంగా ఖండించి అభ్యంతరం తెలియజేసి గోల గోల చేసి ఇంకెవరైనా సరే అలాంటి పనులు చేయాలంటే భయపడే విధంగా మనమే చర్య తీసుకొని గొంతెత్తి ప్రశ్నించి వాళ్ళు భయపడిపోయేలా మనమే చెయ్యాలి. మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.